అయ్యా KCR ద్వారా పంటలు ఎండిపోతున్నాయని మీరు పొలం బాట అని చెప్పి ఒక కొత్త ప్రోగ్రాం పెట్టుకోరు.
హ్మ్.
అక్కడక్కడ పంటలు ఎండిపోయినాయని చెప్పి రైతుని పరామర్శిస్తూ ఆ పంటలు పరిశీలిస్తున్నారు. ఈ కరువు కారణం Revanth Reddy అని చెప్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ సీఎం Revanth Reddy అని.
హ్మ్. అవును.
నాకు అర్థం కాక అడుగుతున్నా, అసలు ఈ రైతులందరూ అమాయకులు అనుకుంటున్నారా, అలానే పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? అంటే వర్షాలు ఎప్పుడు పడితే రైతులు తెలియదా?
<laughs>
వర్షాల కోసం ఎదురు చూస్తూ వాళ్ళు పంట పొలాలంటే విత్తనం ఎప్పుడు నాటేది? వర్షాలు పడితే. ఆకాశాన్ని చూస్తారు వర్షాకాలం, వర్షాలు వచ్చిన తర్వాత విత్తనం నాటుతారు. సో అది అయిపోయింది. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? అప్పటి వర్షాకాలంలో వర్షాలు పడ్డాయా లేదా? జూన్ నుంచి సెప్టెంబర్ వరకు, అక్టోబర్ వరకు రైతులందరూ తెలిసిందే కదా.
హ్మ్.
హైదరాబాద్ ఉన్న వాళ్ళకి కాదు, పల్లెటూరు ఉన్న వాళ్ళకి క్లియర్గా తెలుసు. చెరువులు నిండా లేదా తెలుసు, మరి ప్రాజెక్టులు నిండా లేదా తెలుసు. మరి వర్షాలే సరిగా పడనప్పుడు, నీ టైంలో, అది కూడా నీ టైంలో వర్షాలే పడనప్పుడు మరి నీళ్ళు ఎట్లా వస్తే, పంటలు ఎట్లా పడితే? మాట్లాడితే ప్రాజెక్టులు ప్రాజెక్టులు అంటావు, ఎవరినో తొక్కుకుంటా పోయి మేడిగడ్డ నీళ్ళు వదులుతాంటే మరి చెయ్యి, పర్మిషన్ తీసుకొని మొత్తం అక్కడ నీళ్ళు వదిలి మేడిగడ్డ నుంచి మొత్తం నీళ్ళు నింపి బయటకు వదులు, కొట్టుకుపోతే నువ్వే బాధ్యుడివి. చేయాలి కదా పని. ఆ పని చేయక ఎవరినో తొక్కుంటే పోతా అంటే ఎవడు తొక్కుంటే పోతే ఉల్టా తొక్కుంటే పోతాడు.
అవును.
అది కాదు కదా కథ. సో ఆ కరువుకు కారణం నువ్వు. అప్పుడు వర్షాలు తక్కువ పడ్డప్పుడు నువ్వు నీళ్ళని ఎట్లా ఆపాలి? ఎందుకే ఏపీకి ఇచ్చినావు? కేఆర్ఎంబి ఎప్పుడు వచ్చింది? నీ పర్మిషన్ లేదా? జగన్ మొత్తము అసెంబ్లీ చెప్పలేదా KCR కాబట్టి మనకు ఆంధ్రకు నీళ్ళు వస్తున్నాయి అని చెప్పి? అంటే ఆంధ్రకు నీళ్ళు ఇచ్చినావు, తెలంగాణ ఎండబెట్టినావు. అసలు నేనేమనుకుంటాను, దాని రైతులు కూడా, నేను కాదు, ఇది పెద్ద కుట్ర అని. ఎట్లాగూ అధికారంలోకి రాము కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ని బద్నాం చేయాలని కుట్రతో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కుట్రతో నువ్వు నీళ్ళు వచ్చిన నీళ్ళన్నీ కూడా వదిలిపడేసినావు. మేడిగడ్డ, అన్నారం బ్యారేజ్లో కూడా నీళ్ళు వదిలేసినావు.
హ్మ్.
ఏ లెక్కలు లేవా? తీరన్ని లెక్కలు వస్తాయి. ఆ నీళ్ళన్నీ వదిలేసిన తర్వాత ఇక్కడ రాష్ట్రంలో చిల్లిగవ్వ లేకుండా 8 లక్షల కోట్లు అంటే 7.5 లక్షల కోట్ల వరకు అప్పులు చేస్తేవి, రూపాయి చిల్లిగవ్వ పెట్టకుండా చేస్తేవి.
హ్మ్. హ్మ్.
ఓ పక్క నీళ్ళు లేకుండా నీళ్ళు వదులు అంటావు. మరి నిజంగా నీళ్ళు ఉంటే ఆ ప్రాజెక్ట్ దగ్గర ధర్నా చేయొచ్చు కదా, నువ్వు ఎందుకు చేస్తలేవు?
హ్మ్.
ఆ ప్రాజెక్ట్ దగ్గర ఇన్ని నీళ్ళు ఉన్నాయి, ఇన్ని నీళ్ళు ఉన్నా కానీ ఈ Revanth Reddy వదులుతాడని చెప్పి చెప్పండి, రైతులకు చూపిరు పోయి, మీడియాని తీసుకోబండి, అందరు మీడియా తీసుకొస్తే చూపిస్తారు కదా మీడియా, ఇగో ఇన్ని నీళ్ళు ఉన్నాయి, ఇన్ని టీఎంసీ నీళ్ళు ఉన్నాయి అని.
హ్మ్. హ్మ్.
ఓ పక్క అధికారులు మొత్తం క్లియర్గా చెప్తున్నారు ఎండిపోతున్నాయి, రాష్ట్రంలోని వనరులన్నీ కూడా ఎండిపోతున్నాయి అని చెప్పి క్లియర్గా చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ నువ్వు మాత్రం ప్రాజెక్టులో నీళ్ళు ఉన్నాయి అని అబద్ధాలు చెప్తున్నావు. ఈ అబద్ధాలు చెప్పడం ఏంది?
హ్మ్.
సో మరో పక్క రూపాయి లేకుండా ఖర్చులన్నీ మొత్తం ఖజానా ఖాళీ చేసి పెట్టి 6 గ్యారంటీ ఎట్లా అమలు చేస్తారు? నువ్వు, నీ అల్లుడు, నీ కొడుకు, ఇంతకుముందు జైలు పోకుండా నీ బిడ్డ, ఇక నీ పార్టీ, నీ చెంచాలు గీర్లు, వీళ్ళందరూ ఏంది ఇది? రూపాయి అదే ఆ బీజేపీ వాళ్ళు కూడా ఇట్లా మాట్లాడుతున్నారు, ఎప్పుడు అమలు చేస్తారని. అరే అమలు చేస్తామని ఆ కాంగ్రెస్ పార్టీ సీఎం Revanth Reddy అధికారం రాకముందు హామీ ఇచ్చిండు, వాస్తవమే. కానీ ఇంత అధ్వానంగా ఎవడన్నా చేస్తాడా? ధనిక రాష్ట్రాన్ని, మిగులు రాష్ట్రాన్ని, అప్పుల రాష్ట్రాన్ని ఎవడన్నా చేస్తాడు అనుకున్నాడా? 7 లక్షల కోట్లకు పైగా అప్పులు చేసి పెడతారు, రూపాయి లేకుండా చేస్తారు ఎవరు అనుకోరా? కానీ మీరు ఇంత ఘోరం చేస్తారేమో తెలియదు కదా.
ఎవరు?
మరి పబ్లిక్ ఇవన్నీ తెలుసుకుంటున్నారు. నువ్వేదో వేసి పొలం బాట పట్టగానే రైతులందరూ ఊరుకొచ్చేసి అలా బాధ ఉంది కాబట్టి చెప్పుకోనికి వచ్చిర్రు. కానీ నువ్వేం సాయం చేస్తావు? నువ్వే చేసావని వాళ్ళకు కూడా తెలుసు. నీ కారణంగానే ఈ పంటలు ఎండిపోయినాయి. ఎక్కడైతే ప్రాజెక్టు ఉన్నాయో ప్రాజెక్టులు నీళ్ళు. ఒకవేళ నీ దగ్గర కనుక ఇప్పుడు నువ్వు మేడిగడ్డ అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టడానికి కారణం ఏంటి? తెలంగాణలోని గతంలో కూడా మనకు అదేంటి చేవెళ్ళ దాకా,
ప్రాణహిత.
చేవెళ్ళ దాకా నీళ్ళు రావడానికి ఆ ప్రాజెక్టు. సో ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కూడా ప్రతి గ్రామంలో కూడా నీకు చెరువులు నింపుతాను. మరి నీకు అప్పుడే కనుక అంత వర్షాలు వచ్చి ఉంటే ప్రతి పల్లెటూరులోని ప్రతి గ్రామంలోని చెరువులను కూడా నీళ్ళు నింపొచ్చు కదా, ఎందుకు నింపలే?
అవును.
ఒకవేళ అట్లా నింపుంటే కనుక ఈరోజు నీళ్ళ కొదువు ఉండకపోయేది కదా, పంట పొలాలకు నష్టం ఉండకపోయేది, పంటలు పండేది కదా. మరి దీనికి కారణం ఎవరు? నువ్వే కదా. సో ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నువ్వే నీళ్ళు నింపలేదు, నువ్వే మోసం చేసావు ప్రజల్ని, రైతుల్ని, నువ్వే పంటలు ఎండడానికి కారణం. ఈ రాష్ట్రం ఇంత దరిద్రంగా మారడానికి ఈ అంటే అభివృద్ధి కార్యక్రమాల అమలు కూడా ఆటంకాలు సృష్టించింది నువ్వు. గవర్నమెంటు ఎప్పుడు లేని విధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఫస్ట్ రోజే జీతాలు ఇచ్చింది. కానీ నువ్వు చేసిన మిగులు రాష్ట్రం కాదు, అప్పులు చేసి మేము సంపద సృష్టించినాం, సంపద సృష్టించినాం అంటారు. ఎక్కడుంది సంపద చూపి ఒకసారి? కాళేశ్వరం ప్రాజెక్టు ఫెయిల్. 38,000 కోట్లతోని ఏదైతే ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ ఉందో దాని కనుక చేసుంటే ఈ 38,000 కోట్లు కాకపోతే 40,000 కోట్లతో అయిపోయేది. అది ఇంకా అవతల ఉండేది, నీళ్ళు ఎక్కువ వచ్చేది. కానీ నువ్వేం చేసినావు కుట్ర, ఈ ఇచ్చంపల్లి ప్రాజెక్టు కనుక కడితే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది, మళ్ళీ నాకు ఏది కమిషన్లు రావు.
అవును.
కాబట్టి నువ్వు ఇచ్చంపల్లిని పక్కన పెడితివి, కాళేశ్వరం చెప్తివి, యువతలా తీసుకొస్తేవి, ఆ ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ కడితివి, అది పోయింది. సో 1,38,000 కోట్లు గోవిందా నువ్వు చేసిన కథకు, అది అప్పులు. సో అట్లాగే భద్రాద్రి, యాదాద్రి ఆ ప్రాజెక్టులు, పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ పవర్ ప్రాజెక్టుల విషయంలో కూడా ఖచ్చితంగా విచారణ కూడా స్టార్ట్ చేశారు. Justice retired judge justice L Narasimha Reddy ఆయన అపాయింట్ అయ్యారు. ఆయన 5 పవర్ ప్లాంట్ల మీద, యాదాద్రి, భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లు, ఛత్తీస్గఢ్ విషయంలో అక్కడి నుంచి కొనుగోలు ఎట్టయితే కొనుగోలు చేశారో దాని విషయంలో ఖచ్చితంగా KCR ని కూడా పిలుస్తానని ఇండైరెక్ట్గా చెప్పారు విచారణ. అంటే ఎవరెవరు ఎక్కడెక్కడ కట్టారు, దేనికోసం కట్టారు, అవసరమా అని.
అవన్నీ కూడా అవసరం లేని ప్రాజెక్టులు. థర్మల్ పవర్ ప్రాజెక్టుల కంటే కూడా ఈరోజు సోలార్ పవర్ ప్రాజెక్టు చాలా ఈజీ. దేశం మొత్తం సోలార్ పవర్ ప్రాజెక్ట్ చాలా ఉన్నాయి. సో సోలార్ కనుక కట్టి ఉంటే మీరు ఇంతకంటే చాలా తక్కువ డబ్బుతోని, అట్లాగే కార్బన్ డైఆక్సైడ్ అంటే పొల్యూషన్, భూ వాతావరణం వేడెక్కదు, పొల్యూషన్ కూడా చాలా తక్కువ ఉండేది. అటువంటి ప్రాజెక్టులను వాడుకోవాలి. హైడ్రో ప్రాజెక్టులు అంటే కేవలం వర్షాలు వచ్చినప్పుడే. సో ఇప్పుడు మనకు సోలార్ ప్రాజెక్టులు వాడుకునే అవకాశాన్ని వదిలేసి ఈ థర్మల్ ప్రాజెక్టులు చేయడం అనేది, అది కూడా ఇంకోటి ఏంటంటే ఇది ఎంత కుట్రం అంటే ఎక్కడో ఉన్న రామగుండం అంటే బొగ్గు తీసుకురావడం చాలా దూరం. బొగ్గు అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో కడితే వేరే విషయం. అంటే ఈ రవాణాకే చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది బొగ్గు రవాణా, మన అవసరం ఏంటి? సో ఈ ప్రాజెక్ట్ కూడా నీ అవినీతి విషయం తీస్తున్నారు. కాబట్టి నువ్వు చేసింది ఏంది? ప్రజలను మోసం చేయడం. సో ఈ పొద్దున్న లేస్తే పొలం బాట బట్టి రైతులకు అన్యాయం చేస్తున్నావు Revanth Reddy అని చెప్పడం కాదు. రైతు బంధు గత ఎన్నికల ముందు నువ్వు ఎప్పుడు ఇచ్చావే? 10 నెలల తర్వాత ఇచ్చావు. నీ గొర్రెల బర్రెలు ఏమైందే? దళిత బంధు ఏమైందే? అన్నీ మోసపూరితాలు. కళ్యాణ లక్ష్మి గత సంవత్సరం ఏడాది కాలంగా 1,00,000 అప్లికేషన్లు దరఖాస్తులు పెండింగ్ ఉన్నాయి. 1,00,000 అంటే అర్థం ఏంటి? 1,00,000 అంటే ఎన్ని లక్షల కోట్లు?
ఎవరికి లేదు.
1,00,000 అంటే 100 లక్షలకు కోటి రూపాయలు. అంటే 10 లక్ష అంటే 100 కోట్ల పైన పెండింగ్ ఉంది. అంటే నువ్వు ఇచ్చింది ఏంది? కాబట్టి అబద్ధాలు ఎవడు నమ్మడు. KCR మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అబద్ధాలు మర్చిపో. ఈ ఎలక్షన్ తర్వాత ఎట్లాగో మీ పార్టీకి ఒక సీట్ రాదు కాబట్టి ఎలక్షన్ తర్వాత ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఆల్రెడీ కాంగ్రెస్ చేరిపోతారు కాబట్టి ఇంకా మీ మీద విచారణ కూడా జరుగుతుంది కాబట్టి ఇంక ఏముండదు బీఆర్ఎస్ కూడా. సో అంత లోపల యాక్టింగ్ చేస్తే చేసుకోండి, ఎన్ని రోజులు చేస్తారో చేసుకోండి.
Okay sir.
So ఇంకోటి ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైనా ప్రాజెక్టు కడితే ప్రజల కోసం, సో ప్రజల కోసం భూసేకరణ చేపట్టాల్సిందే, తప్పు లేదు. ఎందుకంటే భూములు సేకరించకపోతే ఏ ప్రాజెక్టు కాదు, ఏ ప్రభుత్వం చేయాలి. కానీ భూసేకరణ వల్ల ఆ భూములు కోల్పోయిన వాళ్ళు కూడా నష్టం జరగకుండా న్యాయం చేయాలి. దీనికోసం గత యూపీఏ ప్రభుత్వం 1x3 అంటే నీకు గవర్నమెంట్ రేటు కనుక అక్కడ 1,00,000 రూపాయలు, సరే ప్రైవేట్ రేటు 10 లక్షలు ఉండొచ్చు, 20 లక్షలు ఉండొచ్చు, అది ఇస్తారా ఎవరో పక్కన పెడితే గవర్నమెంట్ రేటు 1,00,000 రూపాయలు ఉంటే కనీసం 3 లక్షలు ఇవ్వాలి పరిహారం అని. సో అక్కడ మల్లన్న సాగర్ ప్రాజెక్టు కావచ్చు, కాళేశ్వరం సబ్జెక్టు మొత్తం ఎక్కడెక్కడైతే కట్టారో బ్యారేజీలు కానీ అవన్నీ అక్కడ మల్లన్న సాగరు ఆ ప్రాంతాల్లో రైతులకు ఇచ్చింది ఏందే, ఇండ్లు కూలిపోతే ఇండ్లన్నీ మొత్తం తీసేశారు ముప్పు ప్రాంతాల్లో. అక్కడ రైతులకు పొలాల గురించి నష్టపరిహారం ఇవ్వలేదు. చాలామంది రైతులు ఏడుస్తున్నారు, మాకు పరిహారం ఇవ్వలేదు. నేనేమంటే అసలు ఎవరి కోసమే ఆ ప్రాజెక్టు కట్టినావు? ప్రజల కోసం. మరి మీరు ప్రజలు కాదా?
ప్రజల కోసం.
అసలు కట్టిందే మీ దొరల కోసం. నేనేమంటా అంటే ఆ రైతుల కన్నీళ్ళే నిన్ను ముంచినాయి. ఆ రైతుల కన్నీళ్ళు ఆ గోసం మంచిది కాదు. వాళ్లకు నువ్వు చేయాల్సింది నష్టపరిహారం కాదు, నీ జాగిరేం కాదు, వాళ్లకు ప్రత్యామ్నాయంగా భూములు ఇవ్వాలి.
భూములు
భూములు ఇచ్చి ఇల్లు కట్టించేయాలి. సో ముందు భూములు ఇవ్వాల్సింది. భూములు ఇవ్వకుండా నేను పరిహారం ఇస్తా, నేను 50,000 ఇస్తా, లక్ష ఇస్తా, నీ జాగిరా. ఇట్లా చాలా మంది కూడా పరిశ్రమల కోసం కూడా మీరు అమ్ముకున్నారు. మీరు భూసేకరణ బలవంతంగా ప్రజల నుంచి, రైతుల నుంచి భూసేకరించి ఆ భూముల్ని అడ్డగోలు రేట్లకు మీరు అమ్ముకున్నారు. అసలు మీరెవరు అమ్ముకోనికి? అది మీరు చేయండి.
పాపమే.
ప్రాజెక్టు కోసం ఈ ల్యాండ్ కేటాయిస్తాము, దీనికి పలానా కంపెనీ తీసుకుంటుంది, ఇక ఈ రేట్ ఈయన ఇవ్వాలి అని అలా న్యాయమయ్యేటట్టుగా ఆ రేటు పెట్టి డైరెక్ట్ రైతులకు ఇప్పియండి. మధ్యన మీరు బ్రోకరిజం ఏంది? సో ఇక్కడ కూడా బ్రోకరిజం చేసారు. అసలు నేనేమంటే ఇవన్నీ కాదు, ఏదైతే ప్రాజెక్టు కోసం కాలువ వస్తుందో ఆ కాలువ కోసం ల్యాండ్ ఏదైతే సేకరిస్తున్నారో, సో కాలువకు రెండు వైపులా ల్యాండ్ మిగులుతుంది.
అవును.
సో వాళ్ళకి ఎవరు బెనిఫిట్ చేస్తున్నారు? అందరూ దొరలు ఎక్కువ ఉంటారు.
అవును.
నేనేమంటే కాలువ పక్కన ఉండే భూముల్లో ఈ నష్టపోయిన వాళ్ళ కొద్దిగా ఇవ్వాలి.
అవును.
ఒక ఎకరం భూమి ఉంది నాదే అనుకుందాం, లేదు ఎందుకు ఇవ్వకూడదు, అక్కడే ఇవ్వాలి.
అక్కడ కాకపోయినా వేరే దగ్గర ఎక్కడ.
అక్కడే కాలువ కోసమే నష్టపోయిండు.
అవును.
ఇప్పుడు నాది కాలువ పక్కన నాది ఒక ఎకరం భూమి ఉంది. సో ఇక్కడ ఇంకో అతని ఎకరం భూమి నష్టపోయిండు, అందులోంచి నా ఎకరం దాంట్లోంచి ఒక పావు ఎకరం ఇవ్వండి.
అవును.
లేకపోతే ఇచ్చేది ఒప్పందం ఉంటేనే కాలువ వేయాలి, లేదంటే నీకు నీ ల్యాండ్ కల్లా తీసుకెళ్తాను బెదిరించాలి.
అవును.
అప్పుడు ఏమైంది, ఒప్పుకుంటారు. సో అట్లా న్యాయం చేయాలి కానీ నువ్వు అన్యాయం చేసేది ఏంది? ఆ రైతులు ఎంతమంది కోసపడుతున్నారు. ఈ రోజు ఒక్కసారి నువ్వు అంటున్నావు కదా ఈ పొలం బాటని, ఒక్కసారి మల్లన్న సాగర్ బాట పట్టు, ఏమంటారు?
ఎందరు ఏడుస్తున్నారు,
నేను దగ్గర రానివ్వరు. మల్లన్న సాగర్ బాట కనుక పడితే అప్పుడు తెలుస్తుంది.
కొడతారు.
సో మల్లన్న సాగర్ బాట పట్టు అక్కడ రైతులు ఎవరైతే భూములు కోల్పోయారో, ఇల్లు కోల్పోయారో వాళ్ళు ఇప్పుడు కూడా ఏడుస్తున్నారు. నీ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఎన్ని వేల మంది రోడ్డు పాలైనరో వాళ్ళందరూ ఆ రోడ్డు మీద కంకులు అమ్ముకుంటున్నారు తెలుసా. వాళ్ళని చూస్తే బాధ అనిపిస్తుంది.
అవును.
నీ ఎర్రవల్లి దగ్గర కూడా నేను అక్కడ చాలాసార్లు వచ్చి చూస్తే వాళ్ళని అడిగితే చెప్పారు, మాకు ఇంత ఇంత ల్యాండ్స్ ఉండే, ఈ దొర చేసి మా భూములన్నీ పోయినాయి, రోడ్డు మీద వచ్చి మొక్కజొన్న కంకులు అమ్ముకుంటామని చెప్పి బాధపడ్డారు చాలామంది. అట్లా చాలామందిని ఎంక్వైరీ చేశాం.
కూలి కూలి పని చేసి.
చాలామంది హైదరాబాద్లోకి వచ్చి కూడా ఏడ్చారు. నేను అడిగాను చాలామంది, కాళేశ్వరం ప్రాజెక్టు కడుతున్నారు కదా, మీకు ఏం ప్రాబ్లం, మీకు రేపు పొద్దున మంచి నీళ్ళు వస్తాయి, మీరంతా డెవలప్ అయిందంటే, అసలు నీళ్ళు కాదు భూమి ఉంటే కదా మాకు, ఉన్న భూమిని గుంజుకుంటే మాకెక్కడిది? వాళ్ళు ఇచ్చే 1,00,000 రూపాయల భూమి ఎక్కడ వస్తుంది? 10 లక్షలు 20 లక్షలు అయిపోయింది ప్రాజెక్ట్ వచ్చినాక, నీళ్ళు వచ్చినాక. ఎందుకంటే నీళ్ళు పక్కన ఉన్నాయి కాబట్టి ల్యాండ్ వాళ్ళకి డెవలప్మెంట్, ఆ బాగానే డెవలప్ అయింది, ఎవరికి డెవలప్మెంట్? ఆడ ఉన్న ల్యాండ్ ఉన్నాను, మరి ల్యాండ్ కోల్పోయినందుకు ఏంటి పరిస్థితి?
అవును.
వాళ్ళు 1,00,000 రూపాయలు ఇస్తే అక్కడ పావు ఎకరం కూడా కొనలేడు. సో అది కాదు కదా పద్ధతి. సో ఈ ఉసురంతా నువ్వు తీసుకుంటున్నావు కాబట్టి నేనేమంటే ఈ ఉసురు తీయడం కాదు, నీ పొలము బాట ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకో, ఈ రైతుల సంగతి పక్కన పెట్టు. ముందు ఈ ప్రాజెక్టు మల్లన్న సాగరు, ఆ ప్రాజెక్టులో ఎవరైతే నష్టపోయినరో ఒకసారి ఆ ప్రాంతాలను పర్యటించి అప్పుడు వాళ్ళు ఏమంటారు విను, వాళ్ళ మాటలు ఏందో విని మీడియా తీసుకెళ్ళు, వాళ్ళు ఏమంటారో విను, ఆ తర్వాత పొలం బాట పట్టు.
వాళ్ళకు ఇల్లు.